బెల్లంకొండ సురేష్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఆ, నాకు బాగా కావాల్సిన కొమ్మలపాటి శ్రీధర్ గారి అబ్బాయి సుధాకర్, సాయి సుధాకర్ ఈ సినిమాతోటి బ్లాక్ బస్టర్ కొట్టి ఇండస్ట్రీలో ఒక మ- మంచి నిర్మాతగా నిలబడతాడని గట్టిగా ఈ టీజర్ నాకు వన్ వీక్ ముందు చూపించాడు. అప్పుడే చెప్పాను, గ్యారంటీగా నేను ఏ ఫంక్షన్కి రాను, చాలా తక్కువ, కా- ఈ ఫంక్షన్కి వస్తానని చెప్పాను. గ్యారంటీగా ఇది సూపర్ హిట్ అయింది. sumathi satakam ఇప్పుడు ఈ మధ్య వస్తున్న సినిమాలన్నీ చిన్న సినిమా పెద్ద సినిమా అని కాదు, మంచి సినిమాలు సూపర్ హిట్స్ అవుతున్నాయి. ఆ సినిమా ఈ మధ్య రిలీజ్ అయిన సినిమాలన్నింటిలో రాధా రాంబాబు ఈ మధ్య రిలీజ్ అయిన అన్ని సినిమాల్లాగా ఈ సినిమా కూడా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఈ సాయి సుధాకర్ ఈ సినిమాతోటి గ్యారంటీగా మంచి నిర్మాతగా తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఆ, నిలబడతాడు, మంచి సినిమాలు నిర్మిస్తాడని మనస్ఫూర్తిగా ఆయన అభినందిస్తూ, ఇంకా చాలా ఫంక్షన్లు ఉన్నాయి, అంటే ఈ సినిమాకి సంబంధించి ఆ ఫంక్షన్లో మాట్లాడటానికి చాలా విషయాలు ఉన్నాయి. ఈ సినిమా గ్యారంటీ బ్లాక్ బస్టర్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you.